మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? మార్చి 21, 2025కి సంబంధించిన జాతకాలను చూద్దాం. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులు ప్రత్యేక బాధ్యతలు అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ప్రాపర్టీ పనులు ముందుకు సాగుతాయి. సమాజంలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. వృథా ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. పెండింగులో ఉన్న ముఖ్యమైన పనుల్ని పూర్తి చేస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రోజంతా ఉత్సాహంగా గడిచిపోతుంది. అన్ని రంగాల్లోనూ అనుకూలంగా ఉంది. ఉద్యోగాల్లో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. అనవసర పరిచయాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. కొందరు మిత్రుల కారణంగా నష్టపోయే అవకాశం ఉంది. మీ కుటుంబంతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. మీ అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. ఆదాయ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకపోవడం మంచిది. ఆస్తి వివాదం ఒకటి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతుంది. ఉద్యోగంలో మీ పనితీరుతో పై అధికారులను ఆకట్టుకుంటారు. ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మీ బంధువులతో ఇబ్బందులు తప్పకపోవచ్చు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. వ్యాపార విస్తరణకు కొత్త అవకాశాలు వస్తాయి. ఈరోజు ఉదయం శుభవార్తలు వింటారు. మీరు చేసే పెట్టుబడులు బాగా అనుకూలిస్తాయి. ముఖ్యమైన పనుల్ని పట్టుదలగా పూర్తి చేస్తారు. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీకు ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ పెద్దల సలహా తీసుకోండి. బంధువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని వేధిస్తున్న వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శుభవార్తలు వింటారు. విద్యార్థులు ఆశించిన పురోగతి సాధిస్తారు. మీ భాగస్వామితో కలిసి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండాలి. మీ మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పిల్లలతో ప్రశాంతంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో చర్చల్లో పాల్గొంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. అనవసర ఖర్చులు కొంత ఇబ్బంది పెడతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు.
వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. వివాహ ప్రయత్నాలు సఫలం అవుతాయి. విదేశాల నుంచి ఒక మంచి శుభవార్త వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఒక ప్రణాళిక ప్రకారం పనులు చేపడితే మంచి ఫలితం దక్కుతుంది. వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చదువు మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ జీవితం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సతీమణితో మంచి సమయం గడుపుతారు. ఆస్తి వివాదం పరిష్కార దిశగా సాగుతుంది. స్నేహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. దూర ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతాయి. ఉద్యోగ జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మహిళలు సంబంధించి శుభవార్తలు వింటారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు వీసా లభిస్తుంది. శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. విద్యార్థులు చదువులో పురోగతి సాధిస్తారు. వ్యాపారంలో ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. పై అధికారుల నుండి మంచి ఆదరణ లభిస్తుంది. వ్యాపారులకు సంపాదన పెరుగుతుంది. మీ భాగస్వామితో ఉన్న వివాదాలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ స్నేహితుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఆటంకాలు ఉండవచ్చు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సమాజంలో ఇతరులకు సహాయం చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. వ్యాపారాలు బాగా పుంజుకుంటాయి. లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోతారు. మిమ్మల్ని వేధిస్తున్న వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. విద్యార్థుల మీద ఒత్తిడి కొంత తగ్గుతుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు అందుతాయి. స్నేహితులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. దుబారా ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. ఒత్తిడి ఉన్న ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. దూర ప్రయాణాలలో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. శుభవార్త వింటారు. బంధువులను గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. విద్యార్థులు కొద్ది శ్రమతో మంచి ఫలితాలు సాధిస్తారు.